నమస్తే, నేను రఫీ. ఈరోజు ఒక టాపిక్తో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, రీసెంట్గానే కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంట్లో ఒక బిల్లును ప్రవేశపెట్టారు. ఆ బిల్లు గురించి రకరకాల చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆ బిల్లు వల్ల ఎవరికి నష్టం, ఎవరికి లాభం, అలాగే ఆ బిల్లు ముఖ్య ఉద్దేశం ఏంటి అనేది నేను మీకు క్లియర్గా వివరిస్తాను. ముందుగా అసలు ఆ బిల్లు ఏంటి? ఆ బిల్లు ఏంటంటే రాజ్యాంగ సవరణ నూట ముప్పైవ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు. దాన్ని ఏంటంటే అమిత్ షా పార్లమెంట్లో తీసుకురావడం జరిగింది. దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టిన తర్వాత అది జాయింట్ పార్లమెంటరీ కమిటీకి వెళ్ళింది. ప్రస్తుతం జాయింట్ పార్లమెంటరీ కమిటీలో దాన్ని చర్చించి ఆ బిల్లుకి ఆమోద ముద్ర లభిస్తుందా లేదా, ఆ బిల్లు అనేది వర్కింగ్లోకి వస్తుందా లేదా అనేది తెలిసే అవకాశం ఉంది. సో ఓకే, అంశం అయితే ఇది. అసలు ఈ బిల్లు ముఖ్య ఉద్దేశం ఏంటి? ముఖ్య ఉద్దేశం ఏంటంటే సింపుల్, ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళంతా కూడా ఎవరైనా క్రిమినల్ కేసుల్లో ఇరుక్కొని వాళ్ళు ముప్పై రోజుల పాటు బెయిల్ రాకుండా జైల్లో ఉంటే ముప్పై ఒకటవ రోజు అనర్హులుగా ప్రకటించబడతారు. అది ఎలా? ప్రధానమంత్రి హోదాలో ఉన్నట్టయితే ముప్పై రోజుల తర్వాత ఒకవేళ అతనికి బెయిల్ రాకపోతే ముప్పై ఒకటవ రోజు అక్కడ రాష్ట్రపతి పాలన విధిస్తారు. మళ్ళీ ప్రధానికి బెయిల్ వచ్చిన తర్వాత ఒకవేళ ప్రభుత్వం స్థిరంగా ఉంటే ఓకే, లేకపోతే మద్దతు ఉంటే ఓకే, లేకపోతే మళ్ళీ అక్కడ అంటే లేకపోతే నెక్స్ట్ ఏంటంటే ఎలక్షన్స్కి వెళ్తారు. కాబట్టి ఒకవేళ కనుక ఉంటే కనుక స్థిరంగానే అక్కడ ప్రధాని మళ్ళీ నియమించే అవకాశం ఉంది. అలాగే ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రికి అయితే గవర్నర్ ఆ ప్రక్రియను చూస్తారు, లేకపోతే గవర్నర్ చూడకపోతే అనర్హుడుగా ఆటోమేటిక్గా వాళ్ళే ప్రకటించబడతారు. అంటే ఆ సవరణ బిల్లు ఆధారంగా ఇది జరుగుతుందన్నమాట. సో ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇది క్లియర్గా అర్థమవుతుంది. కాకపోతే ఒక రాజ్యాంగ పదవిలో ఉండి ప్రజలచే ఎన్నుకోబడ్డ వ్యక్తి పాలనను జైలు నుంచి సాగించవచ్చా అనే ఒక క్వశ్చన్ని రేస్ చేసి జైలు నుంచి పాలనను సాగించడానికి వీల్లేదు, జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాతే పాలనను ప్రజాపాలన సాగించాలి అనే ఒక ఉద్దేశంతో ఈ బిల్లుని అమిత్ షా పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. సో పార్లమెంట్లో దీని గురించి ఒక చర్చ నడుస్తూ ఉంది. విపక్షాలు అయితే దీన్ని వ్యతిరేకిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాకపోతే దీనివల్ల ఏంటంటే మంచి జరుగుతుందని కొందరు, మంచి జరగదని మరికొందరు వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీని గురించి ఇంకా నేను డెప్త్గా చెప్తాను, ఎవరెవరికి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, అలాగే ఎవరెవరు మన ఏపీ అండ్ తెలంగాణ వ్యాప్తంగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది, ఇదంతా కూడా నేను క్లియర్గా చెప్తాను. అయితే ఇక్కడ ఇంకోటి కూడా మీరు గుర్తుంచుకోవాలి, అదేంటంటే ఇప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు ముందు వరకు కూడా ఎవరైనా అరెస్ట్ అయినా లేకపోతే జైళ్ళకి వెళ్ళి వచ్చినా వాటికి వర్తించదు వాళ్ళకి. ఇదంతా కూడా next in future bill pass అయిన తర్వాత, బిల్లు యాక్టివ్ అయిన తర్వాత ఎవరైతే అరెస్ట్ అవుతారో వాళ్ళకు వర్తిస్తుంది. అది కూడా ముప్పై రోజుల కాలం. సో ఇక్కడ ఒక వర్షన్ వినిపిస్తుంది, అంటే గతంలో జైలు జీవితం గడిపొచ్చిన వాళ్ళ కేసులు అనేవి ఆ టైంకి అండ్ ఫ్యూచర్లో ఖచ్చితంగా అది ఆ కేసు హియరింగ్కి వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఆ టైంలో ఇటువంటి వాళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో మనం నేను గణాంకాలతో సహా ఈ బిల్ ఏంటి ఏంటి అనేది మీకు క్లియర్గా వివరించే ప్రయత్నం చేస్తాను. ముందుగా will go to that C ఇక్కడ మనం చూడొచ్చు. ముందుగా మనం చూద్దాం ఈ బిల్ ఏంటంటే నూట ముప్పైవ రాజ్యాంగ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఇది ఈ బిల్లు. అలాగే ఇంకొకటి యూనియన్ టెరిటరీ ప్రభుత్వ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు కూడా అంటారు. అంటే యూనియన్ టెరిటరీస్ కూడా వర్తిస్తుంది అనమాట ఇది. అలాగే జమ్మూ కాశ్మీర్ పునర్వ్యవస్థీకరణ బిల్లు ప్రభుత్వ బిల్లు రెండు వేల ఇరవై ఐదు ఇది. సో ఈ మూడింటిని తీసుకొచ్చారనమాట. అంటే పార్లమెంట్లో అమిత్ షా ప్రవేశపెట్టారు. అయితే ముప్పై రోజుల కస్టడీ అనేది మెయిన్గా ఇక్కడ రూట్ కింద తీసుకున్నారు. థర్టీ ఫస్ట్ డే ఆటోమేటిక్గా వాళ్ళు ఇనెలిజిబుల్ అవుతారు. Ineligible they are okay. సరే, అసలు ఎంతమంది ఉన్నారు ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఏంటి అనేది చాలామందికి ఒక డౌట్ ఉంది. పార్లమెంట్ పరంగా నలభై ఆరు శాతం మంది క్రిమినల్ కేసులు ఉన్నోళ్ళు ఉన్నారు. మన పార్లమెంట్ ఓవరాల్గా మన దేశవ్యాప్తంగా క్రిమినల్ కేసులు ఉన్నోళ్ళు నలభై ఆరు పర్సెంట్ మంది ఉన్నారు. రెండు వేల నాలుగులో కేవలం ఇరవై నాలుగు శాతం మాత్రమే ఉండేది ఆ సంఖ్య. ఇప్పుడు మనం చూడొచ్చు అది నలభై ఆరు శాతం అయింది. అంటే చూడండి క్రిమినల్ రేట్ ఎంత పెరిగిపోయిందో క్రిమినల్స్ది. అంటే పార్లమెంట్లో క్రైమ్ రేట్ ఎంత పెరిగిపోయింది అంటే పార్లమెంట్లో క్రైమ్ రేట్ అనే బదులు కూడా పార్లమెంట్ పరంగా ఈ క్రైమ్ కేసెస్ ఉన్న వాళ్ళ రేట్ ఇది అని మనం చెప్పొచ్చు. ఇక ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే నలభై ఐదు శాతం, అది నలభై ఐదు శాతం. కాకపోతే ఏంటంటే ఇది తీవ్ర ఆరోపణలు ఎదుర్కొంటున్న క్రిమినల్ నేర ఆరోపణలు ఉన్నవి డెబ్బై తొమ్మిది శాతం వరకు ఏపీ వ్యాప్తంగా ఉంది. ఇక తెలంగాణ వ్యాప్తంగా మనం చూసుకున్నట్టయితే డెబ్బై ఏడు నుంచి డెబ్బై తొమ్మిది శాతం తెలంగాణ వ్యాప్తంగా ఇది ఓవరాల్గా. ఇప్పుడు మన దేశవ్యాప్తంగా చూసుకుందాం లిస్టు. దేశవ్యాప్తంగా ముఖ్యమంత్రులు ఐదు నుంచి పది మంది ఒకవేళ బిల్లు ఆమోదం పొందితే ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు. అలాగే ఫ్యూచర్లో ఇరవై మంది దాకా ఎఫెక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు ఈ బిల్లు వల్ల. సో ఆ బిల్లు ఎంత ఇదిగా ఉందో మనం చూసుకోవచ్చు, ఎంత తీవ్రంగా సీరియస్గా తీసుకొని ఈ బిల్లును ప్రవేశపెట్టారు అనేది. అంటే ఒక నేరస్తుడు పాలన జైలు నుంచి కొనసాగించడానికి వీల్లేదు. ప్రజాపాలన పారదర్శకంగా ఉండాలి అంటే, ప్రజాపాలన స్వచ్ఛంగా జరగాలి అంటే నేరస్తుడు జైలు నుంచి పాలించకూడదు అనేది ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ బిల్ని తీసుకురావడం జరిగింది. అయితే ఆ బిల్లు వల్ల మైనస్లు ఏంటనేవి కూడా నేను నేను మీకు చెప్తాను. దీని గురించి డిస్కస్ చేసుకున్న తర్వాత will go ahead. ముఖ్యంగా మెయిన్ నాయకులు ఎవరెవరు ఎఫెక్ట్ అవుతారు అంటే ముందుగా అమిత్ షా. ఎవరైతే ఈ బిల్లును ప్రవేశపెట్టారో అమిత్ షా, ఆయన గతంలో రెండు వేల పదిలో ఆయన వచ్చేసి ఫేక్ ఎన్కౌంటర్ కేసులో తొంభై రోజుల పాటు జైల్లో ఉన్నాడు. ఆయన రెండు వేల పదిలో తొంభై రోజుల పాటు జైల్లో ఉన్నాడు. అదే అయితే ఇతనికి ఇది వర్తిస్తుంది కదా అమిత్ షాకి అని మీరు అనుకోవచ్చు, కానీ ఆయన గతంలో ఉన్నాడు. ఫ్యూచర్లో గనక ఈ కేసుకి సంబంధించి జడ్జిమెంట్ వస్తే అప్పుడు ఆయన జైలుకి వెళ్తాడు కాబట్టి అప్పుడు అది వర్తిస్తుంది. అలాగే కమింగ్ టు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చేసేసి రెండు వేల పదిహేనులో ఆయన మొత్తం కలిపి పదహారు నుంచి ఇరవై ఎనిమిది రోజుల పాటు జైల్లో ఉన్నాడు ఆయన ఓటుకు నోటు కేసులో. ఖచ్చితంగా ఈయనకైతే వర్తించదు, కానీ ఈ కేసుకి సంబంధించి జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇన్ ఫ్యూచరు దాని గురించి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు, నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుత ఏపీ సీఎం, ఆయన స్కిల్ స్కామ్లో యాభై మూడు రోజుల పాటు జైల్లో ఉన్నారు రెండు వేల ఇరవై మూడులో స్కిల్ స్కామ్లో. సో ఆయన దీనికి సంబంధించిన కూడా జడ్జిమెంట్ వస్తుంది కాబట్టి ఆ టైంలో ఏమైనా ఎఫెక్ట్ అయితే అవ్వచ్చు ఆయనకి ఇన్ ఫ్యూచర్, ప్రస్తుతం అయితే ఏం లేదు. అలాగే హేమంత్ సోరెన్ జార్ఖండ్ సీఎం నూట యాభై రోజుల పాటు ఆయన జైల్లో ఉన్నాడు రెండు వేల ఇరవై నాలుగులో. సో ఆయనకు కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇలా ఏంటంటే వీళ్ళందరికీ కూడా ఎఫెక్ట్ అవుతుందన్నమాట. ఇక మనం మన రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా మనం ఒకసారి చూసుకుందాం ఎవరెవరు ఎఫెక్ట్ అవుతారు, ఏ పార్టీ ఎలా ఉంది, క్రిమినల్ రేట్స్ ఎలా ఉన్నాయి అనేది మనం చూద్దాం. చూడొచ్చు, తెలంగాణలో మొత్తం నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆ ఎమ్మెల్యేల్లో అరవై తొమ్మిది శాతం క్రిమినల్ కేసులు ఉన్నాయి వాళ్ళ వాళ్ళ మీద. అలాగే యాభై తొమ్మిది నుంచి యాభై శాతం మందిపై తీవ్ర నేరారోపణలు ఉన్నాయి దాంట్లో, అంటే పది శాతమే తక్కువ అంతే. సో ఇక్కడ ఇక్కడ మనం చూడొచ్చు యాభై తొమ్మిది మంది మీద ఓవరాల్గా ఉంది, యాభై శాతం మందిపై తీవ్ర నేరారోపణలు ఉన్నాయి దీంట్లో. అలాగే ఇక పార్టీ వైజ్ చూద్దాం. కాంగ్రెస్లో యాభై ఒక్క మంది ఎమ్మెల్యేల మీద, అలాగే బీఆర్ఎస్లో పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల మీద, అలాగే బీజేపీలో ఏడు మంది ఎమ్మెల్యేల మీద, ఏఐఎంఎంలో నాలుగు మంది ఎమ్మెల్యేల మీద, అలాగే సిపిఐ ఒక ఎమ్మెల్యే మీద, వీళ్ళందరి మీద కూడా కేసులు ఉన్నాయన్నమాట. సో ఒకవేళ నెక్స్ట్ ఫ్యూచర్లో ఒకవేళ వీళ్ళకి సంబంధించిన కేసెస్ కనుక హియరింగ్కి వచ్చి జడ్జిమెంట్ వస్తే వీళ్ళు ఖచ్చితంగా అనర్హులుగా ప్రకటించబడతారు. మళ్ళీ బెయిల్ వస్తే అప్పుడు వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చాలామందికి ఇందులో ఒక డౌట్ ఉంది, అది కూడా నేను చెప్తాను మీకు. ఆ డౌట్ ఏంటనేది కూడా నేను క్లారిఫై చేస్తాను. ఆ డౌట్ ఏంటంటే వాళ్ళకి శిక్ష పడితే, శిక్ష పడి వాళ్ళు జైల్లో ఉంటే అప్పుడు పరిస్థితి ఏంది అంటే ఇక్కడ ఇంకోటి కూడా కల్పించారు, ఐదు సంవత్సరాలకి మించి ఎవరికైతే శిక్ష పడుతుందో వాళ్ళు అనర్హులు అన్నమాట. ఇది గమనించుకోవాలి బాగా. సో ఈ రూల్ని కూడా పెట్టారు దాంట్లో, ఆ అమెండ్మెంట్లో. అలాగే ఏపీ వ్యాప్తంగా మనం చూసుకుందాం. ఏపీ వ్యాప్తంగా చూసుకుంటే నూట డెబ్బై ఐదు మంది ఉన్నారు ఎమ్మెల్యేస్. అందులో డెబ్బై తొమ్మిది శాతం నేర ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. తొంభై ఎనిమిది మంది తీవ్ర నేరారోపణలు, అంటే మొత్తం కలిపి యాభై ఆరు శాతం మంది తీవ్ర నేరారోపణలను ఎదుర్కొంటున్నారు. వాళ్ళల్లో ఏపీలో ఉన్న నూట డెబ్బై ఐదులో తొంభై ఎనిమిది మంది తీవ్ర నేరారోపణలను ఎదుర్కొంటున్నారు. పార్టీ వైజ్గా చూద్దాం. అది టీడీపీలో నూట పదిహేను మంది ఎమ్మెల్యేలు, జనసేన పార్టీలో పది మంది ఎమ్మెల్యేలు, వైసీపీలో ఆరుగురు, బీజేపీలో ఏడుగురు. అలాగే తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళు టీడీపీలో ఎనభై రెండు మంది, జనసేనలో ఏడుగురు, వైసీపీలో నలుగురు, అలాగే బీజేపీలో ఐదుగురు. సో ఓవరాల్గా ఇన్ ఫ్యూచర్ వీళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. సో ఇది లెక్క. అలాగే ఒకవేళ కనుక ఈ చట్టం కనుక కార్యరూపం దాలిస్తే నెక్స్ట్ కేంద్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో లైక్ ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఇవన్నీ రంగంలోకి దిగి పొలిటికల్ లీడర్స్ని టార్గెట్ చేసి వాళ్ళ ఫ్యూచర్ని దెబ్బతీసే అవకాశం ఉంది అనేది ప్రధానంగా ఒక ఆరోపణ వినిపిస్తూ ఉంది. అందుకే విపక్షాలన్నీ కూడా ఈ బిల్లుకి మద్దతు తెలపము అని చెప్పి ఖరాఖండిగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇంత పారదర్శకంగా ఉంటుంది, ఒక నేరస్తుడు జైలు నుంచి ఆ పాలన చేయకూడదు అనే ఒక ఉద్దేశంతో ఈ బిల్లును తీసుకొస్తున్నారు కాబట్టి ఈ బిల్లు పరంగా ఎంత మేర ఇది సక్సెస్ అవుతుంది, అలాగే ఎంత మేర ఆమోదం పొందుతుంది, ఫ్యూచర్ జనరేషన్స్కి ఎలా ఉపయోగపడుతుంది, క్రైమ్ రేట్ ఎంత మేర తగ్గుతుంది ఈ బిల్లు వల్ల అనేది కూడా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం అయితే ఇది జేపీసీ దగ్గర ఉంది, జాయింట్ పార్లమెంటరీ కమిషన్ దగ్గర. అక్కడ చర్చించిన తర్వాత దీని మీద కొన్ని ప్రశ్నలు లేవనెత్తుతారు. ఆ ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పిన తర్వాత దానికి సంబంధించిన డిస్కషన్ నడిచిన తర్వాత ఈ బిల్లు కార్యరూపం దాల్చే అవకాశం ఉంది. అప్పటిదాకైతే వేచి చూడాల్సిన అవసరం ఉంది. మరో అంశం కూడా మనం నోటీస్ చేసుకోవాలి. ఇక తెలంగాణలో రీసెంట్గానే ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా తెర మీదకు వస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అలాగే ఈ కార్ రేసింగ్కి సంబంధించిన కేసు ఉంది. ఇలా రకరకాల కేసులు ఉన్నాయి. కేటీఆర్ కావచ్చు, కే కేసీఆర్కి సంబంధించి కావచ్చు. వీటి ఇవన్నీ కూడా నెక్స్ట్ జనరేషన్ అంటే లైక్ నెక్స్ట్ బిల్లు ఆమోదం పొందిన తర్వాత నెక్స్ట్ ఫ్యూచర్లో వీళ్ళకి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది అనేది కూడా ఒక వాదన అయితే వినిపిస్తుంది. కాకపోతే తెలంగాణలో కేసీఆర్ మీద ఉన్న కేసు ముప్పై రోజులకి పైబడి ఆయన కస్టడీలో ఉండే అవకాశం ఉంది అనేది కూడా ఒక వాదన ఉంది. సో వీటన్నిటికీ సంబంధించి క్లారిటీ రావాలంటే ముందు బిల్లు కార్యరూపం దాల్చాలి. కార్యరూపం దాల్చిన తర్వాత నెక్స్ట్ మన కేంద్రం ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, రాష్ట్రపతి కావచ్చు, గవర్నర్ కావచ్చు, వీళ్ళ విషయంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. అలాగే మన రాజ్యాంగం పరంగా మనకి కోర్ట్స్ ఉన్నాయి కాబట్టి వన్స్ ఈ బిల్ అనేది ఆమోద ముద్ర పడినట్టయితే తర్వాత దానికి సంబంధించి కోర్టులకు వెళ్ళొచ్చు, విపక్షాలు ఉంటాయి, అలాగే అధికార పక్షం ఉంటుంది. ఇద్దరు కూడా అధికార పక్షంలో ఉన్న వాళ్ళు ఏంటంటే విపక్షాలు కోర్టులో పిటిషన్ వేసి ప్రశ్నించే అవకాశం ఉంటుంది ఈ బిల్లుతో. సో ఇలాంటివి చాలా జరిగే అవకాశం ఉంది కాబట్టి చూడాలి మరి నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఏం జరుగుతుంది ఈ బిల్లుకు సంబంధించి అనేది.